సేవ్ ఆర్డీటీ సేవ్ ఉమ్మడి జిల్లా కార్యక్రమంలో భాగంగా మరో పోలికేక కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు ఆర్డీటీ లబ్ధిదారులు 17 రోజుల్లో సన్నాహాలు సిద్ధం చేసుకోవాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అకహ కమిటీ ఆర్గనైజర్ BCR దాస్ పిలుపునిచ్చారు. ఇవాళ అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి BCR దాస్ మాట్లాడారు. ఆర్డీటీ సంస్థకు ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ చేయాలని BCR దాస్ కోరారు. రాజకీయ పార్టీలకు అతీతంగా మరో పొలికేక కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని తెలిపారు. ఆర్డీటీ ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ చేసేంత వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మరియు లబ్ధిదారులు, ఆర్డీటీ లబ్ధిదారులు పోరాడతామని అన్నారు BCR దాస్.
ప్రధానంగా ఈరోజు మూడు అంశాలు మాట్లాడదలుచుకున్నాము. ఒకటి, పొలికేక విషయంలో జరిగిన పొరపాట్లు మరీ జరుపుకోకుండా మరి ఇప్పుడే అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత, ఆ తర్వాత మరి పండుగలు ఇవన్నీ అయిన తర్వాత మీరు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎస్పీ గారు, నలుగురు డిఎస్పీ గారు కూడా చెప్పారు. దానికి మేము అంగీకరించాం. కొంతమంది అంగీకరించకుండా మేము రెగ్యులర్గా చేస్తామని చెప్పని వెళ్ళిపోయారు. మేమైతే ప్రభుత్వానికి కూడా టైం ఇచ్చినట్లుంటుంది. రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీలు మేము ఎవరు పిలిచడం లేదు, రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పొలికేకకు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఆర్డీటీ లబ్ధిదారులు మాత్రమే మరో పొలికేక కార్యక్రమానికి కలిసి వచ్చే వారితో మరో పొలికేక కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోన వారం రోజుల్లోన మరో పొలికేకకు full body committee, organising committee, full body committee త్వరలోనే 4-5 రోజులు పండుగ లోపలే కమిటీ కూడా నియమిస్తాం. ఆ కమిటీ ద్వారా మరో పొలికేకను విజయవంతం చేయడానికి, అదే క్రమంలోనూ కొంతమంది నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింటే దానికని వాయిదా వేసుకున్నాడు అంటారు. పార్టీ తెలుగుదేశం పార్టీ అనే పదం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు అనే విషయంలోన ఫస్ట్ షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన స్పందించిందే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మందకృష్ణ గారు మేము కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మరి ఎవరు చెప్పారో ఏమో ఆయన ఆర్గనైజ్ చేశారు. తప్పకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ముగించి నిన్న మొన్న మరి విధానసభలోనే విధాన పరిషత్తులో కూడా ఆమోదం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ డిఎస్సి పోస్టులో కూడా మరి లాగు అయ్యేటట్లు చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం కాబట్టి ప్రభుత్వానికి కూడా ఒక 15 రోజులు టైం ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి, దీంట్లోనే పండుగ ఉంది కాబట్టి ఈ పండుగ ఈ రెండు కారణాలు ప్లస్ మొట్టమొదటి కారణము ఎస్పీ గారు డిఎస్పీ గారు చెప్పిండే దాని ప్రకారము అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత మీరు చేయాలని చెప్పినందున దాన్ని వాయిదా వేసాము. ఈ క్రమంలోనే 15 రోజుల్లోన 15 రోజుల తర్వాత మేము మరో పొలికే కార్యక్రమం మొదలు పెడతాం. అది ఎప్పుడు ఏమనేది మరోసారి అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ మరి రెన్యువల్ చేసేదానికి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ఆర్డిటి లబ్ధిదారులు కలిసి వచ్చే ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ కోసం కలిసి వచ్చే మరి ప్రతి ఒక్కరూ ఐక్యతతో మరో పోలికేక విజయవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రాజకీయ పార్టీలను ఎవరిని పిలుస్తామో, రాజకీయ పార్టీలు మాకు అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు ఓన్ చేసుకునేదాన్ని చూస్తారు, వాళ్ళతో కాదు. వాళ్ళ పార్టీలు వాళ్ళు విజయవంతం చేసుకుంటే మంచిది, కానీ మా దాంట్లో వచ్చి రాజకీయ పార్టీలు వాళ్ళు ఓన్ చేసుకునేదానికి నాకు ఇష్టం ఉండదు. అందుకని రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పొలికేక. ఈ 15 రోజుల తర్వాత మరో పొలికేక విషయంలోనే ఫుల్ బాడీ కమిటీ వేసి ఎఫ్సిఆర్ఏ ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం మేము నిరంతరము మరి పనిచేస్తాము. ఆర్డిటి ఎఫ్సిఆర్ఏని మేము సాధిస్తామనే నమ్మకం విశ్వాసం మాకు ఉంది. కాబట్టి ఈ విషయంలోన మరి మరొకసారి పాత్రికేయులు మొన్ననే పొలికేక బాగా సహకరించారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాంతియుతంగా మరో పొలికేక నిర్వహించేదానికి మరి పాత్రికేయులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించాలని చెప్పని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.
అనంతపురం ఉమ్మడి జిల్లా సేవ్ ఆర్డిటి అనేటువంటి నినాదంతో అర్హ కమిటీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ఈరోజు ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది. గత 4 నెలలుగా నిరంతరంగా ఈ సేవ్ ఆర్డిటి అనేటువంటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలతో పాటు ఐక్యంగా, అలాగనే మేధావులు, విద్యావంతులు పెద్ద ఎత్తున తరలొచ్చి ప్రతి చోట కూడా వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఎఫ్సిఆర్ఏ సంబంధించి రెన్యువల్ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవాలనేసి ఒత్తిడి తీసుకొని రావడంతో ఇటీవల అసెంబ్లీలో శాసనసభ్యులంతా కూడా ఈ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ సంబంధించి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. రెండో విషయం, ఈరోజు అనంతపురం నుంచి అమరావతి వరకు ఈ యొక్క సేవ్ ఆడిటువంటి నినాదాన్ని ప్రజల్లో విపరీతంగా చేరేటువంటి దిశలో ఈరోజు పొలికేక అనే ద్వారా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఆర్డిటి సంస్థ ద్వారా లబ్ధి పొందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైనా కూడా వాళ్ళు మానవత్వంతో మాకు సేవలు అందించారు కాబట్టి అదే మానవత్వంతో తిరిగి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని మనమంతా కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం. మీరు నిర్లక్ష్యం చేసి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాలేకపోతే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అనే విషయం.